వానొచ్చెనంటే వరదొస్తది అనే తీరుగా వరంగల్ జిల్లా వ్యవహారం మారింది. వర్షాకాలం వచ్చిందంటే చాలు వరంగల్ అల్లకల్లోలంగా మారుతోంది. అసలు వరంగల్కి ప్రతిసారి వరదలు ఎందుకు వస్తున్నాయి? చినుకు పడితే చాలు ఇక చిత్తడే అన్న తీరుగా మారుతోంది ఓరుగల్లు. ప్రస్తుతం వరద గుప్పిట్లో వరంగల్ జిల్లా మునిగిపోతోంది. దీంతో ప్రజలు భయంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. భారీ వర్షం కురిస్తే రోడ్లన్నీ నదులను తలపిస్తున్నాయి, ఇళ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. ఇక ఈ సీజన్లో పలుమార్లు ఇలాంటి పరిస్థితే ఏర్పడింది. అయితే వర్షం నీరు వెళ్లేందుకు సరైన డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడమే ఇందుకు కారణమని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆక్రమణలు పెరిగిపోవడము మరో రీజన్. ఇక ఎలాంటి ప్రణాళికలు లేకుండా డెవలప్మెంట్ పనులు చేపట్టడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వానొచ్చనంటే వరదొస్తది అనే తీరుగా వరంగల్ జిల్లా వ్యవహారం మారింది. వర్షాకాలం వచ్చిందంటే చాలు వరంగల్ అల్లకల్లోలంగా మారుతోంది. అసలు వరంగల్కి ప్రతిసారి వరదలు ఎందుకు వస్తున్నాయి? చినుకు పడితే చాలు ఇక చిత్తడే అన్న తీరుగా మారుతోంది ఓరుగల్లు. ప్రస్తుతం వరద గుప్పిట్లో వరంగల్ జిల్లా మునిగిపోతోంది. దీంతో ప్రజలు భయంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. భారీ వర్షం కురిస్తే రోడ్లన్నీ నదులను తలపిస్తున్నాయి, ఇళ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. ఈ సీజన్లో పలుమార్లు ఇలాంటి పరిస్థితే ఏర్పడింది. అయితే వర్షం నీరు వెళ్లేందుకు సరైన డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడమే ఇందుకు కారణమని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆక్రమణలు పెరిగిపోవడము మరో రీజన్. ఇక ఎలాంటి ప్రణాళికలు లేకుండా డెవలప్మెంట్ పనులు చేపట్టడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.